సో chauryapaatam movie గురించి అంటే మంచి టాక్ అయితే విన్నాను, బట్ మూవీ గురించి చాలా మందికి తెలీదు. ఈ సినిమా ఎప్పుడు వచ్చిందా అని చెప్పి మనలో మనం మాట్లాడుకుంటాం చేసి నేను ఆ ప్రమోషనల్ ఇంటర్వ్యూకి వచ్చాను, చేశాను, మంచిగా అయింది, ఆల్ గుడ్. బట్ బయట చౌర్యపాఠం అంటే ఏంటి అనేది తెలియదు ఎవరికి. చాలా కష్టపడ్డారు ప్రమోషన్స్ చేయడానికి, మల్టిపుల్ వీడియోస్ చేశారు, బట్ రీచ్ అవ్వలేదు కదా.
అవును. <clears throat> Yeah!
What happen?
Basically డబ్బులంతా ముందు షూటింగ్ దగ్గరే పెట్టేసారండి. అయిపోయింది ఆల్‌మోస్ట్ అంతా గూడా. ప్రమోషన్‌కొచ్చేటప్పటికి డబ్బులు లేవు. చాలా తక్కువున్నాయి డబ్బులసలకి.
ఓకే.
సో, మాక్సిమం ఎంతవరకు ట్రై చేయగలం అనే దాని మీద రకరకాల ప్రయత్నాలు చేశాం కానీ, ఎక్కడ ఎటు సైడ్ నుంచి కూడా బజ్ అనేది కొంచెం క్రియేట్ అవ్వలేదు మాకు. సో, జనాలకు తెలియకపోవడం వల్ల థియేటర్ వరకు జనాలు రాలేకపోయారు. బట్ వచ్చిన జనాల దగ్గర నుంచి అయితే వెరీ పాజిటివ్ రెస్పాన్స్ ఉండింది. అందరూ వచ్చి చూసి, "ఏ చాలా బావుంది సినిమా. మంచి సినిమా తీశారు. బట్ జనాలకు తెలియలేదు మీ సినిమా గురించి.
తెలియదు.
తెలిస్తే వచ్చేవాళ్ళండి. తెలియకుండా ఎక్కడి నుంచి వస్తారు? సో, ట్రై చేయండి. మాక్సిమం పుష్ చేయండి. ఫుల్‌గా ప్రమోషన్స్ చేయండి. జనాల్లోకెళ్తే మాత్రం వస్తారు." అందరూ హ్యాపీగా చెప్పేసి ఎళ్తున్నారు. బట్ ఎందుకు చేయలేకపోతున్నా రీజన్ మాకు మాత్రమే తెలుసు.
బట్ మీరు అఫెండ్ అవ్వనంటే ఒకటి చూపిస్తాను.
Yeah! Yeah!
So బేసిక్గా ఏంటంటే ఇప్పుడు మనం ఇండస్ట్రీలోని మాట్లాడుకుంటున్నాం, ఇవన్నీ ఓకే, అంత బాగానే ఉంది.
<clears throat>
కానీ నార్మల్గా బుక్ my షోలో మూవీ టికెట్స్ బుక్ చేసుకోవాలి అంటే వెళ్తాం మనము. ఫస్ట్ ఏమేమి ఉన్నాయో ఇంట్రెస్టింగ్ మూవీస్ అన్ని పైన కనిపించేస్తాయి.
Yeah!
ఏవైతే ఎక్కువ ప్రమోషనల్ కంటెంట్ ఉందో, పెద్ద స్టార్ మూవీస్ అన్ని ఫస్ట్ మనకు పైన కనిపిస్తాయి.
హ్మ్. హ్మ్.
ఈ మూవీ కోసం వెతికి జనాలు వెళ్ళరు కదా, కనిపించినప్పుడు ఏదో ఇంట్రెస్టింగ్ గా ఉందని అప్పుడు చూస్తారు మేబీ, are ఏదన్నా మిగతా ఆన్లైన్లో సోషల్ మీడియాలో బాగా హైలైట్ అయింది చూస్తారు.
True. Yeah!
సో చౌర్యపాఠం చూస్తూ ఉంటే నాకు ఎక్కడుందా ఎక్కడ, ఇన్ఫాక్ట్ నాకు మూవీ నేమ్ తెలిసిన తర్వాత కూడా చూస్తే ఎక్కడుందా అని చూశాను. కనిపిస్తుందా మీకు?
Yeah! Yeah!
ఇక్కడుంది.
Yes. True.
ఇంత స్క్రోల్ చేసిన తర్వాత
అది మీరు ఎలా అయితే చేస్తున్నారో నేను కూడా రోజు అలా స్క్రోల్ చేసి ఏంటి పరిస్థితి?
ఓకే,
ఒకసారి రేటింగ్స్ చూడండి.
8.9 for 10.
Votes?
Yeah, 784 votes ఉన్నాయి.
ఓ టాప్‌లోకెళ్ళండి. అంటే ఆ పేజ్ ఓపెన్ చేయంగానే పేర్లేమొద్దు. సినిమా పేర్లేమొద్దు. ఫస్ట్‌లో ఏమున్నాయి?
ఫస్ట్ మూవీసా
ఫస్ట్ మూవీస్‌లో రేటింగ్స్‌ను, వోటింగ్స్ చూడండి.
ఇంకా ఆల్రెడీ రిలీజ్ అయింది. ఓకే, 8.3 పాయింట్స్ ఉన్నాయి, ఓట్స్ 1K ఉన్నాయి.
సో, అంటే ఇప్పుడు మేము గూడా ఒక మంచి హీరోతో కాంపిటీషన్‌లో ఉండే రేటింగ్స్‌లోనే ఉన్నాం కానీ, మేమెందుకు అంత కిందకున్నాం అనే ప్రాసెస్ తెలీదు మాకు.
ఓకే.
సో, మేము కూడా పైకి రాగలిగితే డెఫినిట్‌గా కొంచెం వర్కౌట్ అవుతుంది మాకు గూడా. అంటే అన్ని సినిమాలు చూడాలి. అందరి కెరియర్‌లు బావుండాలి.
మేమెందుకు అంత కిందకెళ్ళిపోయాం అన్న పాయింట్ తెలీదు యాక్చువల్లీ.
బేసిక్గా ఇప్పుడు మూవీ అంటే 3 P's కాదు, 4 Ps. Pre production, production, post production and promotions.
Yeah!
Most importantly promotions.
True. True. Yeah!
ఈ మూడిట్లో ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో కొంచెం డౌన్ అయినా కూడా ప్రమోషన్ వల్ల మూవీ హిట్ అయిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి.
అవును.
సో చౌర్యపాఠం ఈ విషయంలో ఫెయిల్ అయింది అనుకోవచ్చా?
యాహ్! లాస్ట్ పి ఫెయిల్ అయింది. లాస్ట్ పిఎఫ్ అయిపోయింది.
ఓకే. బట్ త్రినాథరావు నక్కిన గారు ప్రొడ్యూస్ చేశారు కదా, సో ఆయనకు చాలా కాంటాక్ట్స్ ఉన్నాయి.
యాహ్!
ఆయన కూడా నేను ఇండస్ట్రీలో ఎప్పటి నుండో ఉన్నారు కదా, సో ఆయన త్రూ ఇదేమి హెల్ప్ అవ్వలేదా? ఇంకొంచెం ఆయన పుష్ చేయడానికి ట్రై చేయలేదా?
ఇప్పుడున్నంత పుష్ కూడా త్రినాథరావు గారు చేసిన దాని వల్లనే ఈ మాత్రం పుష్ అన్నా ఉందండి. ఎందుకంటే ఆయన మాక్సిమం అన్న కూడా ఎంతవరకు ట్రై చేయగలరో అంతా ట్రై చేశారు.
ఓకే.
నాగ చైతన్య గారిని ఎళ్లి కలిసాం.
అవును, వీడియో చేశారు.
సాంగ్ రిలీజ్ చేశారు.
ట్రూ.
తర్వాత వరుణ్ గారిని కలిసాం. ఆయన వరుణ్ తేజ్ గారు ఆయన రిలీజ్ చేశారు ఒకటి. సో, ఇట్లా ఎళ్లి కలిసి మీట్ అయ్యాం. విజయ్ సేతుపతి గారిని కలిసొచ్చాం మా హీరో ఎళ్లి. సో, అక్కడ ఆయనకు కూడా నచ్చింది. ఆయన కూడా మాట్లాడారు దాని గురించి. సో, ట్రై చేసాం కానీ బజ్ ఎందుకు అంటే
విజయ్ సేతుపతి గారిని కలిసిన వీడియో చూడలేదు నేను, నాగ చైతన్య గారిది చూసాను, వరుణ్ తేజ్ సమ్ స్టోరీ ఏదో పెట్టారు అది చూసాను.
యాహ్! యాహ్! యాహ్!
మీరు అన్నట్టుగా విజయ్ సేతుపతి గారు చేసిన అది బాగా అంటే the thing is end of the day matter ఉందా లేదా, ఇన్ ఫ్రాంక్ గా చెప్తే ఉందా లేదా అని కాకుండా ఎంత వైరల్ అయినామా అది కదా కాన్సెప్ట్. సో విజయ్ సేతుపతి గారితో చేసిన వీడియో వైరల్ అయి ఉంటే మేబీ దాన్ని కూడా బూస్ట్ చేసి చేస్తుంటారు కదా, సో అలాంటి జాగ్రత్తలు తీసుకోలేదు అయితే.
అవును. యాహ్! 3 ఇయర్స్ అయిందండి మేము స్టార్ట్ చేసి యాక్చువల్ సినిమా. మధ్యలో కూడా సేమ్ ఫైనాన్షియల్ ఇష్యూస్ రావడం వల్ల కొంచెం కొంచెం గ్యాపులు గ్యాపులుగా షూట్ చేసుకుంటా. సో, మధ్యలోనే యాక్చువల్‌గా మేము టీజర్ రిలీజ్ చేసాం.
ఓకే.
అంటే ఫస్ట్ లుక్ లాగా ఒక టీజర్ రిలీజ్ చేసాం. టీజర్ రిలీజ్ చేసినప్పుడు చాలా మంచి బజ్ క్రియేట్ అయింది. దాని తర్వాతనే చాలామంది రియాక్ట్ అయ్యి, ఏ చాలా బాగుంది, ఇంట్రెస్టింగ్‌గా కనిపిస్తుంది టీజర్ ఇది. సో, దీన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఎలా అనుకుంటున్నారు? ఎవరికైనా సేల్ చేస్తున్నారా? ఏంటి? అని చెప్పని అంటే నాకు మధ్యలోనే చాలా కాల్స్ వచ్చినాయి. నాకే వచ్చినట్టు ఇంక వాళ్ళకి ఎంతమందికో ఎన్ని వచ్చుంటాయి.
ఓకే.
ఇట్లా కొంచెం చిన్నగా డిలే డిలే అయ్యే ప్రాసెస్ వల్ల మనీ స్ట్రక్ అవుతా, స్ట్రక్ అవుతా వచ్చినప్పుడంతా పెట్టుకొని చేసుకొని చాలా కష్టాలు పడ్డామండి. అంటే మిగతాలాగా మేము ఇంత కష్టపడ్డాం, అంత కష్టపడ్డాం అనేది ఎండ్ ఆఫ్ the day జనాలు చెప్పాలి. ఓకే. సినిమా బాగా తీశారు, వీళ్ళు ఎంత కష్టపడి ఉంటారు అనేది వాళ్ళు మాట్లాడితే బాగుంటుంది. కానీ మేము మాట్లాడుకుంటే సెల్ఫ్ డప్పా ఎలా కొట్టుకుంటాం.
<laughs>
చాలా ట్రై చేసాం. బట్ సమ్‌వేర్ ఎక్కడో ఫెయిల్ అయ్యాం.
Okay. So director of the film కానీ, ప్రొడ్యూసర్ కానీ, హీరో హీరోయిన్ కానీ, సో వాళ్ళు ఏమనుకుంటున్నారు దీని గురించి? ఓకే.
No idea. అంటే సినిమా బాగా వచ్చిందని హ్యాపీగా ఫీల్ అవ్వాలా? లేదంటే ప్రమోషన్ ఎంత చేసినా కూడా రీచ్ అవ్వలేకపోతున్నామే ఉన్న దాంట్లో దానికి సాడ్‌గా ఫీల్ అవ్వాలో తెలియని పొజిషన్, అంటే ఒక చిన్న డైలమాలో ఉన్నాం.
Okay okay yeah, but at least yeah, ఏంటంటే మూవీలో ఇప్పుడు ఏదన్నా ఇంట్రెస్టింగ్ థింగ్ ఉంది అనుకుంటే, స్టార్ ఉన్నారు అనుకుంటే ఎలాంటి బజ్ లేకున్నా కూడా ఒక్కోసారి అవుతాయి. బట్ ఇప్పుడు ఏంటంటే ఇంత మంచిగా ఉన్నా జనాలు కొంచెం లేట్ బ్యాక్ అయిపోయి థియేటర్స్కి వెళ్ళి ఏం చూస్తాంలే, ఓటీటీలో వస్తుంది కదా అప్పుడు చూద్దాంలే అన్నట్టుగా ఉన్నారు. మీరు డెఫినెట్లీ చాలా మూవీస్ అలానే వదిలేసి ఉంటారు, నేను చేశాను.
ట్రూ.
In fact most of the people does that. So ఇప్పుడు అలా ఉన్న జనాల్ని థియేటర్స్ వరకు తీసుకురావాలంటేనే that's a big achievement these days.
అవును. అవును. Yeah!
So what you say about it?
Price ఎక్కువేం పెట్టలేదు. ఓ ఎక్కడ చూసినా కూడా మళ్ళీ సేమ్ ఆ ప్రమోషన్ అనే పాయింట్ దగ్గరికి వస్తుంది మీరు అన్నట్టు.
Okay okay okay
లాస్ట్‌వి కొంచెం ఫెయిల్ అవ్వడం వల్ల జనాలు తెలియలేదు. బట్ తెలిసుంటే ఖచ్చితంగా థియేటర్‌లోకి వచ్చేవాళ్ళు అనే నమ్మకం అయితే స్ట్రాంగ్‌గా ఉంది.
ఓకే
వస్తే పాజిటివ్ రెస్పాన్సే ఉంది. అంటే ఎంతమంది అయితే వచ్చి చూసెళ్లారో అందరి దగ్గర నుంచి పాజిటివ్ రెస్పాన్స్, ఒక్కదే నెగెటివ్ ఫీడ్‌బ్యాక్ లేదు.
ఓకే
రివ్యూస్‌లో కూడా బాగా రాశారు. ఇండస్ట్రీలో నుంచి కూడా చాలా మంది ఫోన్లు చేసి, అరే టాక్స్ అంతా బాగా వినిపిస్తున్నాయి రా మీవి సినిమావి, ఏంటి పరిస్థితి, ఎలా ఉందంటే, సినిమా రెస్పాన్స్ బాగుంది. బట్ థియేటర్కి జనాలు రావట్లేదు.
ఓకే
అంటే వాళ్ళని తప్పనడానికి లేదు, వాళ్ళకి తెలిస్తే ఖచ్చితంగా వస్తారు ఏ సినిమాకైనా.
okay <laughs> అండ్ మీరు ఎడిటింగ్ కూడా చేశారు కదా, సో ఎంత పీరియడ్ ఆఫ్ your time అంటే ఎడిటింగ్లో ఉన్నారు మీరు?
తప్పు మాదే. 21 years, 20 పైన.
21 years ఉన్నారా?
Yeah!
Crazy. So 21 years of experience మీరు చాలా మూవీస్ ఎడిటింగ్ టేబుల్ మీద కొన్ని డంప్ అవడం చూస్తూ ఉంటారు, చాలా హిట్స్ అయినవి కూడా చూస్తూ ఉంటారు కదా.
యాహ్!
సో అలా మీకు బాగా గుర్తుండిపోయిన మూవీస్ ఏంటి?
నా కెరియర్ బిగినింగ్ అన్ని పెద్ద సినిమాలే అండి. అందరూ పెద్ద హీరోలే. చిరంజీవి గారి సినిమా నా ఫస్ట్ సినిమా. అంటే చిన్నప్పటి నుంచి ఆయన సినిమాలు చూసే పెరిగా.
<laughs> శంకర్ దాదా ఎంబీబీఎస్ అన్నారు అదేనా?
'శంకర్ దాదా ఎంబీబీఎస్' నేను ఫస్ట్ వర్క్ చేసిన సినిమా అసిస్టెంట్‌గా శబ్దాలయలో.
ఓకే
ఓహ్! బాబన్న, వేణన్న అనేవాళ్ళు నా గురువులు. తర్వాత బుల్రెడ్డి గారని చెప్పని ఆయన కూడా ఒక గురువు. ఆయన అప్పటికి ఎడిటరు.
ఓకే
బాబన్న, వేణన్న స్టూడియోలో ఆపరేటర్స్‌గా ఉండేవాళ్ళు. అన్న వాళ్ళు నాకు నేర్పించారు. ఎక్కువ నాకు టెక్నికల్‌గా వీటిలన్నిటికీ బుల్రెడ్డి గారు కూడా బాగా హెల్ప్ చేసేవాళ్ళనమాట. <smacks lips> "ఏ రారా వచ్చి కూర్చో, ఇక్కడ కూర్చో" అని చెప్పి పక్కన కూర్చోబెట్టుకొని వర్క్ ఎవరు ఇది తర్వాత ఇది చేయాలి, ఇలా చేయాలని ఎవరు చెప్పరు.
ఓకే.
బట్ పక్కన కూర్చోవడానికి అవకాశం ఇవ్వడం చాలా గొప్ప అప్పట్లో. ఓహ్! అలా కూర్చొని వర్క్ నేర్చుకొని ఇప్పుడు ప్రెజెంట్ 'మారియో' అనే సినిమాకి యాక్టర్ అండ్ ఎడిటర్‌గా చేస్తున్నాను.
ఓకే, <laughs> రెండు రోల్స్ మీరే చేస్తున్నారు అయితే.
యాహ్!
ఓకే, సో మీరు యాక్ట్ చేసింది మీరే ఎడిట్ చేసుకుంటారు.
తప్పదు. అంటే యాక్ట్ చేసేటప్పుడు ఒకలా ఉంటది. ఎడిటింగ్ టేబుల్‌లోకెళ్ళిన తర్వాత నా క్యారెక్టర్ నేను చూసినప్పుడు వాడు ఒక యాక్టరే అనే ఫీలింగ్‌లో ఉంటాం అనమాట. బావుంటే బావుంది, బాలేకపోతే బాలేదు. ఇది అవసరమైతే ఉంచుతాం, లేదంటే తీసేస్తాం. అక్కడ చాలా నిర్దాక్షిణ్యంగా ఉంటాం.
ఓకే, అంతే. End of the day editing చేసేటప్పుడు ఓవరాల్ వ్యూ లో చూస్తారు కదా మూవీని.
యాహ్!
ఓకే.
Hit TV app, ఇందులో short news, live news, Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.